Great Wall of China space నుండి కనిపిస్తుందా? అది నిజమా? ఈ వీడియోలో మనం ఆ విషయాన్ని బాగా పరిశీలించబోతున్నాము. గ్రేట్ వాల్ స్పేస్ నుంచి కనిపించే ఒక మాన్ మేడ్ వస్తువు అనే క్లెయిమ్ చాలా కాలంగా ప్రచారం. స్పేస్ నుంచి చూడటానికి మన కళ్ల దృష్టి పరిమితి చాలా ఉంది. గ్రేట్ వాల్ యొక్క వెడల్పు చాలా తక్కువ, ఒక్కో ప్రాంతంలో కొన్ని మీటర్లు ఉండటం వల్ల అది భూభాగంతో కలిసేసిపోతుంది. సాధారణ కళ్లతో స్పేస్ నుంచి కనిపించదు. స్పేస్ స్టేషన్ నుంచి ఫోటోలు తీసే సందర్భాలు ఉన్నాయి, కానీ అవి లెన్సులు, అధిక జూమ్. ఇస ఏస్ట్రనాట్ థామస్ పెస్కే చెప్పారు. సాధారణంగా చూపు ఫ్రేమ్లో కనిపించదు. లీరాయ్ చియావ్ అనే నాసా ఆస్ట్రనాట్ ఒక ఫోటో తీశారు రెండు వేల నాలుగులో. ఇందులో వాల్ యొక్క ఒక భాగం గుర్తించబడింది. సాధారణంగా మన కళ్లతో స్పేస్ నుంచి గ్రేట్ వాల్ కనిపించదు. సాంకేతిక పరికరాలు, మంచి ఆకాశ పరిస్థితులు, సరైన లెన్సులు ఉంటే వాల్ యొక్క కొన్ని సెట్లు ఫోటోల్లో గుర్తించవచ్చు. మీరు ఈ వీడియో ఇష్టం ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రశ్నలు కామెంట్లో రాయండి.